ఇవాల్టి కర్నూలు మార్కెట్ వివరాలు. తేదీ పదిహేడు ఏడు రెండు వేల ఇరవై ఐదు. మొదటగా వేరుశనగలు పద్దెనిమిది లాట్స్ వచ్చాయి. నాలుగు వందల తొంభై తొమ్మిది సంచులు, నూట యాభై క్వింటాలు అయినాయి. కనిష్ట ధర ఐదు వేల ఇరవై రెండు రూపాయలు, మధ్య ధర ఆరు వేల ఒక వంద, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా ఆముదాలు, వాము ఇవేమీ ఇంకా రాలేదు. నెక్స్ట్ కందులు ఇరవై నాలుగు లాట్స్ వచ్చాయి. మూడు వందల ఎనభై మూడు సంచులు అయినాయి. నూట తొంభై రెండు క్వింటాలు అయినాయి. కనిష్ట ధర ఎనిమిది వేల సారీ మూడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు. కందులు వడకలు మూడు లాట్స్ వచ్చాయి. ఎనిమిది సంచులు, నాలుగు క్వింటాలు అయినాయి. గరిష్ట కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, గరిష్ట ధర రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఉల్లిగడ్డలు రెండు లాట్స్ వచ్చాయి. నూట పదహైదు సంచులు అయినాయి. యాభై రెండు క్వింటాలు అయినాయి. కనిష్ట ధర ఒక వెయ్యి అరవై తొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర ఒక వెయ్యి నూట ముప్పై ఏడు రూపాయలు, గరిష్ట ధర ఒక వెయ్యి నూట ముప్పై ఏడు రూపాయలు. కొర్రలు రెండు లాట్స్ వచ్చాయి. అరవై ఎనిమిది సంచులు అయినాయి. ముప్పై నాలుగు క్వింటాలు అయినాయి. కనిష్ట ధర రెండు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు, మధ్యస్థ ధర రెండు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు, గరిష్ట ధర మూడు వేల తొమ్మిది రూపాయలు. మినుములు రెండు లాట్స్ వచ్చాయి. నలభై ఐదు సంచులు అయినాయి. ఇరవై మూడు క్వింటాలు అయినాయి. కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు, మధ్యస్థ ధర ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు రూపాయలు. ఇంకా సోయాబీన్స్ కానీ సజ్జలు కానీ ఇంకేమీ రాలేదు. ఇక ఆదోని మార్కెట్ వివరాలు చూద్దాం. మొదటగా పత్తి పదకొండు లాట్స్ వచ్చాయి. పదహారు సంచులు అయినాయి. ముప్పై రెండు క్వింటాలు అయినాయి. కనిష్ట ధర ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, మధ్య ధర ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు. వేరుశనగలు అరవై నాలుగు లాట్స్ వచ్చాయి. సంచులు రెండు వేల ఏడు వందల సంచులు అయినాయి. క్వింటాలు తొమ్మిది వందల నలభై ఐదు క్వింటాలు అయినాయి. కనిష్ట ధర మూడు వందల మూడు వేల ఏడు వందల నూట పంతొమ్మిది రూపాయలు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల ఎనభై రూపాయలు. కందులు ఒక లాట్ వచ్చింది. ఎనిమిది సంచులు అయినాయి. నాలుగు క్వింటాలు అయినాయి. కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు, మధ్య ధర రెండు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు, గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు.